ఇదైతే నిన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అండి. సారీ అండి, నిన్నది కాదు, మొన్న ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ అయితే ఎగ్ ఫ్రై కంటిన్యూషన్ బ్లాగ్. ఆ రోజైతే పాపకి మార్నింగ్ ఎగ్ కర్రీ అయితే చేసి పాప మనం అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకా నేను ఆలుగడ్డ టమాటాలు అయితే మళ్ళీ నేను ప్రిపేర్ చేస్తున్నాను మా హస్బెండ్ బాక్స్లోకి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆలుగడ్డ టమాటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ తనకి బాక్స్లకు అందాలనేసి ఇది 2 డేస్ బ్లాగ్ అండి. ఈ ఒక్క క్లిప్ మాత్రమే యాడ్ చేశాను, ఇంకా నేను చేయలేదు. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే నేనైతే మళ్ళీ చపాతీతో మీ ముందుకైతే వచ్చాను. వీక్లీ వన్స్ అయితే చపాతీ డెఫినెట్గా ఉంటుందండి. అది సాటర్డే ఉంటుంది. ఇది సాటర్డే బ్లాగ్ అండి, ఇందాకల్ది ఫ్రైడే బ్లాగ్ అండి. సాటర్డే రోజు ప్రతి సాటర్డే ఇంకా నేను చపాతీ అని ఒక సిస్టమేటిక్ పెట్టాను. మిగతా డేస్లో పెట్టానండి, ఊరికే చపాతీ తినద్దు కదా అండి. ఇంకా నేను చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఈ ఈ ఈ ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలో నాకైతే ఏం అర్థం కావట్లేదండి. ఇంకా ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నా మనసు అయితే ఏం బాగాలేదండి. ఎందుకంటే
ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నా మనసు అయితే ఏం బాగాలేదండి. కొంచెం నేను బాధలో ఉన్నాను, కొంచెం డిస్టర్బెన్స్ అండి. ఎందుకనేది ఇది వీడియో ఎండింగ్ వరకు వినండి, చెప్తాను. ఇంకా ఇవాళనైతే వీడియో ఒకటి ఉంటుందండి, ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది ఒకటి ఉంటుంది, చూడండి మీరే. ఇంకా నేను ఎందుకు బాధలో ఉన్నానంటే ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు నా బర్త్డే అండి. బర్త్డే రోజు నేను ఎంతో బాగా బర్త్డే చేసుకోవాలనేసి ముందు రోజు షాపింగ్ వెళ్ళాను. మా హస్బెండ్ తీసుకెళ్ళైతే షాపింగ్ కూడా చేయించారండి. నన్ను మంచిగా డ్రెస్సెస్ కొనిపించారు. కొన్ని కారణాల వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అంటే ఒక నాకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. అయితే నేనైతే బర్త్డే బాగా చేసుకుందాం అనేసి హ్యాపీనెస్లో ఉన్నా. మార్నింగ్ కూడా నేను అనుకున్నా ఈవినింగ్ అందరినీ పిలవాలి, అందరినీ పిలిచి సెలబ్రేట్ చేసుకోవాలనేసి అయితే నేను అనుకున్నాం. బట్ సమ్ సిచ్యువేషన్స్ వల్ల, సమ్ కారణాల వల్లనైతే నేను చేసుకోలేకపోయానండి. నాకైతే ఇంకా సంకల్పంతోనైతే నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలి, యూట్యూబ్లో నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, నా ఏమనేది నేను రీచ్ కావాలి. ఏదైనా డబ్బేనండి, డబ్బుతోనే మనిషి వాల్యూ అయినా మనిషి రెస్పెక్ట్ అయినా ఏదైనా డబ్బుతోనేనండి. నిజంగా చెప్తున్నాను, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే నేను ఎంతో పెయిన్తో సక్సెస్ కావాలని నైట్కి నైట్ అయితే వాయిస్ ఓవర్ 8:30కి, నైట్ 8:30కి ఇస్తున్నాను. అసలు యాక్చువల్లీ నేను నైట్ 8:30కి ఈవినింగ్ నైట్ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇవ్వనండి.
నేను ఎంతో బాధతో ఎంతో నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలి, నాకంటూ నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేనంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి, నాకంటూ ఒక పేరు ప్రతిష్ట రావాలనేసి నేనైతే అప్పటికప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. యూట్యూబ్లో సక్సెస్ అయితేనే కదండి నాకంటూ ఒక మనీ వచ్చేది, నేనంటూ సక్సెస్ అయ్యేది. ఇదే మనీ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే చెప్తానండి, పోను పోను వీడియోస్లో నేను చెప్తాను. ఏదైనా డబ్బేనండి, డబ్బుతోనే మనిషికి వాల్యూ, మనిషికి రెస్పెక్ట్ అండి. నేను యూట్యూబ్లో దిగింది కూడా ఆల్మోస్ట్ చెప్పాలంటే సక్సెస్ కోసమేనండి, నా కాళ్ళ మీద నేను నిలబడడం కోసం అండ్ నా కాళ్ళ మీద నేను నిలబడి మనీ సంపాదించాలని దానికోసమేనండి. ఎందుకంటే ఆ డబ్బు వాల్యూ అనేది ఏందనేది నాకు ప్రతిదీ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటే ఎక్కుతుంటే నాకు అర్థమవుతుందండి. నేను పోను పోను వీడియోస్లో నేను లైఫ్లో సక్సెస్ అయితే, లైఫ్లో కాదండి సారీ, యూట్యూబ్లో సక్సెస్ అయితే ప్రతి మూమెంటు, ప్రతి కష్టం అనేది, ప్రతి వీడియో అప్లోడ్ గురించి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లీజ్ అండి, నేను 500 సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నా, నేనేదో బాధపడి ఎమోషనల్ పడి సబ్స్క్రైబ్ రావాలని అయితే నేను ఈ వీడియో చేయట్లేదు, ఒక బాధతోనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే 500 సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నానండి. 2000 వాచ్ అవర్ దాటిపోయిందండి. 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్ అయితే నేను సక్సెస్ అవుతానండి. ప్లీజ్ అండి, ఈ నా వీడియో చూసిన వాళ్ళు, నాలాగా పెయిన్ అనుభవించిన వాళ్ళు, నాలాగా బాధ అనుభవించిన వాళ్ళు అయితే ప్లీజ్ అండి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. 500 వరకు నేను రీచ్ అయ్యేటట్టు, ఇంకా 500 వరకు రీచ్ అయ్యి 1000 వరకు పోయేలా మీరైతే సపోర్ట్ చేయండి. ఇవాళ నా బర్త్డే అండి. నేనైతే ఎంతో బాధతో నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకనేది సమ్ రీజన్ అండి, సమ్ కారణం అండి. ఈ కారణం అనేది కూడా నేను ముందు ముందు చెప్తా. ఏదైనా డబ్బు అండి, డబ్బుతోనేనండి. డబ్బు లేనిదే మనిషికి వాల్యూ లేదు, రెస్పెక్ట్ లేదండి. అంటే నేనేదో మైనస్లో ఉన్నాను కాదండి, నేను ఓకే అండి, మంచి పొజిషన్లో ఉన్నా, సక్సెస్లో ఉన్నా. బట్ ఏంటంటే అంతేనండి, నేను సోషల్ మీడియాలో ఉన్నా. ప్రజెంట్ నేను సక్సెస్లో మేజర్ అయితే ఇప్పుడు నేను రీజన్ చెప్పడానికైతే సక్సెస్లో అయితే లేనండి. ప్లీజ్ అండి, నేను ఏదో చెప్పి చెప్పనట్టయితే సగం సగం అయితే నా బాధను షేర్ చేశానండి. ప్లీజ్ అండి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, రూపాయి అయినా నేను సంపాదించుకోవాలి. ఎక్కడైతే నేను మైనస్ అయ్యానో అక్కడ నేను ప్లస్ కావాలనేదే నా కోరిక అండి. ఎండింగ్లో అయితే అర్థమయ్యేటట్టు మీకు చెప్పాను కదా, ఎక్కడైతే నేను డామినేషన్ అయ్యానో అక్కడ నేను నిలబడాలని, నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలని అప్పటికప్పటికి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నేనైతే 500 సబ్స్క్రైబర్ దగ్గర ఉన్న, ప్లీజ్ అండి, ఇంకో 500 సబ్స్క్రైబర్స్ నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే ముందుకు నడిపించండి. వీడియో ఒకలా ఉంటుందండి, నా టాకింగ్ అంతా ఒకలా ఉంటుందండి. సారీ అండి, కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఇంకా నేను ఆ రోజు అయితే చపాతీలు చేశాను. చపాతీలు చేసి అయితే పిల్లలకు నాకు ముగ్గురికి వేసుకున్నామండి. నేను వీడియో బ్యాక్గ్రౌండ్ ఓన్ ఉంటుంది, నా వాయిస్ ఎవరు ఉంటుంది. ప్లీజ్ అండి, కొంచెం నన్ను అర్థం చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తారు, అపార్థం చేసుకున్న వాళ్ళైతే కామెంట్స్ చేస్తారండి. ఇక కామెంట్ చేసే వాళ్ళకైతే మనం ఏం చేయలేమండి. ఇంకా నేను రేపటి వీడియో కంటిన్యూషన్ అవుతుంది. మిగతా బ్లాగ్ రేపటి బ్లాగ్లో నేను నా బాధను అన్ని షేర్ చేస్తానండి. ఇంకా చపాతీలు అయితే తిన్నామండి. చపాతీలు అయితే తిన్న తర్వాతకి మళ్ళీ పప్పుకైతే ప్రిపేర్ చేస్తాను, పప్పుచారుకు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.